హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న నైట్ అయితే ఈ వీడియో అయితే తీసానమాట. నిన్న నైట్ అయితే తిన్న తర్వాత ఈ అన్నం అయితే మిగిలిందండి. ఈ అన్నాన్ని అయితే ఏం చేస్తానో లాస్ట్ వరకు అయితే వీడియోని అయితే చూడండి. సో ప్రతిరోజు ఇంకా మధ్యాహ్నం మిగిలిపోయిన అన్నమైనా సరే, ఇంకా నైట్ మిగిలిపోయిన అన్నమైనా సరే ఇలానే చేసుకుంటామన్నమాట. ఇంతకు ముందు గంజి వార్చే వాళ్ళమి, ఆ గంజిని దాంట్లో వేసుకొని ఇంకా పొద్దున్న లేసి తినేవాళ్ళమి. అన్నం అయితే పుల్లగా మంచిగా అయ్యేది. సో ఇప్పుడైతే నేను గంజి వార్చట్లేదు కాబట్టి ఇలా అట్టేసరి పెట్టేస్తాను కదా, అందుకే నేనైతే ఇందులో అయితే వాటర్ వేసేసి పెరుగు వేసి పెట్టేస్తాను అనమాట. పొద్దున్న లేసి చూసేసరికి అన్నం అయితే చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది, బాడీకి అయితే సలవ కూడా చేస్తుంది. సో మా సైడ్ వాళ్ళు అయితే ఎక్కువగా ఈ పకాలన్నం అనేసి అయితే అంటారనమాట, ఎక్కువ తింటారు ఈ అన్నాన్ని, బాడీకి చాలా మంచిదని చెప్పేసి. ఇంకా వేడి చేసిందంటే చాలు ఇంకా ఈ పకాలన్నం అనేది తప్పకుండా తింటారు. తింటే కూడా పుష్టిగా అనిపిస్తుంది, కడుపు నిండా ఉంటుంది అనమాట. సో చూసారు కదా, పెరిగేసేసి ఒక గిన్నెలు వేసేసి అయితే పెట్టేసాను. ఇంకా పొద్దున్నగా దీనికి ఏదో ఒక కాంబినేషన్గా కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఎంతమందికి పకాలన్నం తెలుసు అనేది కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. Bye bye.